హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్ ఇంకోటి ఏంటంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ టూర్ అయింది. ఢిల్లీ టూర్లో సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారు వచ్చారు అండ్ కేరళ నుంచి ఎంపీ అబ్దుల్ వహాబ్ గారు వచ్చారు. సో మా క్వశ్చన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇండియా అలయన్స్లో ఉండబోతున్నారా? ఉంటే షర్మిల గారి పరిస్థితి ఆంధ్ర రాష్ట్రంలో?
అసలు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరుతారు అనే పుకారు మైండ్ గేమేనండి.
మైండ్ గేమేనా?
Mind game.
అంటే ఏదైతే మన బెంగళూరు వెళ్ళాలో అప్పుడు కూడా ఒక టాక్ వినిపించింది జగన్మోహన్ రెడ్డి గారు ఇండియా అలయన్స్లో ఉండబోతున్నారని.
అక్కడ ఏమిటంటే కాంగ్రెస్ పార్టీ వల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి ఈయనకి. లోగల ఘర్షణ పడ్డారు కదా జగన్మోహన్ రెడ్డి తాలూకు, అంటే top to bottom Jaganmohan Reddy ఎట్లాంటి వాడో, ఎట్లాంటి పరిపాలన అందించాడో అంతా రికార్డెడ్గా వాళ్ళ దగ్గర ఉంటుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డికి నాయకుడిగా ఉండేటువంటి అవకాశాలు చాలా తక్కువ. ఆవేశపరుడు. ఇంకా ఆవేశం ఎంతవరకు ఉంటుందంటే పరాకాష్ఠకి వెళ్తుంది. ఆయన సన్నిహిత మిత్రులు కూడా చెప్పిన మాటలు నాకు నా దగ్గర కొన్ని ఉన్నాయి, సందర్భం వస్తే చెప్తా. వీడు జగన్మోహన్ రెడ్డి గాని కాంగ్రెస్ పార్టీలో కలవడం జరగదు, కలవడం జరగదు. కలిసిట కలిసిన మరుక్షణంలో ఫస్ట్ జరగబోయేది ఏమిటో మీరే చెప్పేస్తారు. కాంగ్రెస్ పార్టీలో కలిసిన మరుక్షణం జైల్లో కూర్చుంటాడు, సమస్యే లేదు. ఇక కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు, ఓ జీవితకాలానికి సరిపడే కేసులు ఉంటాయి ఆయన మీద, ఉన్నాయి ఆల్రెడీ. ఏదో మేనేజ్ చేసుకుంటున్నాడు అనే విషయం అందరికీ తెలుసు. అదే పెద్ద ప్రమాదం. ఇక్కడ షర్మిల మాట ఏంటంటే, షర్మిల జగన్మోహన్ రెడ్డి గారి కంటే తెలివైంది. ఎస్, ఘంటాపథంగా తెలివైంది. ఆ విషయాన్ని వాళ్ళే చెప్తారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రధానమైన వ్యక్తులు అందరూ చెప్తారన్నమాట. కంపేరిటివ్గా జగన్మోహన్ రెడ్డితో పోలిస్తే షర్మిల తెలివైంది. అంటే సందర్భానుసారంగా తెలివితేటలుగా మాట్లాడేటువంటి సమర్థత గలది. అదే అందుకనే ఆవిడ రాణిస్తుంది. ఇప్పుడు ఏదో అన్నదమ్ముల విషయంలో తప్పుడు మాటలు మాట్లాడింది, ఆయన తప్పుడు మాటలు మాట్లాడాడు. నీకు ఆంధ్ర రాష్ట్రాన్ని పుంజుకునేలా చేయమన్నట్టయితే ఆవిడ ఎలక్షన్ టైంలో సగభాగం అంతా పులివెందుల్లో ఉండిపోయింది. అది ఆవిడ చేసిన తప్పు. అయితే ఇక్కడ షర్మిలని వాళ్ళు ఎందుకు వదలరంటే, షర్మిల కాక కాకపోయినట్టయితే కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీ నాయకులు ఎవరు లేరు, లేరు గట్టి వాళ్ళు కాదు, కంప్లీట్ కోమా స్టేజ్లో ఉందండి.
గట్టోళ్ళు ఎవరు లేరు
అంటే ఇప్పుడు ఉన్నారు పెద్దలు, కేవీ రామచంద్రరావు గారు, తులసిరెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్నారు, రఘు రఘువీరారెడ్డి ఉన్నారు. వాళ్ళు వయసు అయిపోయింది కదా, వాళ్ళు ఒక ఏదో మద్దతుగా మూడు రోజులు తిరిగారు కానీ తర్వాత తిరగలేరు కదా. మరి కాంగ్రెస్లో ఫెరోషియస్ నాయకులు కావాలి.
అలాంటి నాయకులు ఎవరున్నారు కాంగ్రెస్లో? పవన్ కళ్యాణ్ లాంటి నాయకుడు, ప్రశ్నించే నాయకుడు ఎవరున్నారు? గనక కాంగ్రెస్ పార్టీ మామూలుగా ఉదాసీనంగా ఉంటుంది. కానీ ఇది జగన్మోహన్ రెడ్డిని చేర్చుకోవాలన్నా ఆయన వెనక ఒక డెబ్భై ఎనభై తొంభై మ్యాజిక్ ఫిగరు లేదు ఆయన దగ్గర. ఇప్పుడు యాభై సీట్లు దాటలేదు. లింగు లింకు మనకు నువ్వు వచ్చినట్లయితే చేరేవారు ఎందరో, బయటికి పోయేవారు ఎందరో.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ వచ్చే ఎలక్షన్స్లో సీఎంని గెలుచుకుంటుందని మీరు నమ్ముతున్నారా? నో.
హ్మ్.
నెక్స్ట్ ఏదైనా గట్టి పోటీ ఎవరితో ఇవ్వాలండి, not only Telugu Desam, గట్టి పోటీ ఇవ్వాలంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, అది భారతదేశం అంతా గుర్తించింది. మరి కాంగ్రెస్ పార్టీలో ఉండడం ద్వారా వాళ్ళకి ఏమిటి లాభం? కాంగ్రెస్ పార్టీ వ్యక్తిని చేర్చుకోవడం ద్వారా అధిష్టానానికి ఏమి లాభం?
హ్మ్.
తర్వాత వాళ్ళకి ఏదో కొన్ని అండర్స్టాండింగ్స్ ఉంటాయి, అది ఏం చేయడు. ఎక్కడి నుంచైనా ఒక వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, లక్ష కోట్లు వస్తే తీసుకుంటాడు. కానీ ఈయన ప్రాణం పోయినా సరే ఈయన దగ్గర డబ్బు ఎవరైనా పది రూపాయలు తీసుకోవాలంటే చచ్చిపోతాడన్నమాట. ఈ పథకాల్లో ఏంటి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తే ఒక నైంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఖజా ఆయన సొంత ఖజానాలో వేసుకొని ఓ టెన్ పర్సెంట్ ఎంగిలి మెతుకులు విదిల్చినట్టుగా విదిలుస్తున్నాడు అన్నమాట.
హ్మ్.
ఆ విషయం ముందు ముందు బయటపడుతుంది. అది కాంగ్రెస్ పార్టీలో ఈయన చేరడు, వాళ్ళు చేర్చుకోరు. నాకు తెలుసు.
సో వీళ్ళు ఎందుకు వచ్చారంటారు? అఖిలేష్ యాదవ్ గారు కానీ అబ్దుల్ వహాబ్ గారు వీళ్ళందరూ ఇండియా అలయన్స్ లో ఉన్నారు కదా, వీళ్ళిద్దరు ఎందుకు వచ్చారంటారు మరి మద్దతు ఇవ్వడానికి?
మద్దతు ఇవ్వడం కాదు, ఈయన రిక్వెస్ట్ చేసి ఉంటాడు, వాళ్ళు వచ్చి ఉంటారు అన్నమాట.
హ్మ్.
అన్నా మీరు రండి అన్నా, మీరు నాకు కొంచెం సపోర్ట్ చేయండి అని. అది అది వేరే సపోర్ట్ కాదు, వచ్చి కూర్చుంటారు అంతే. అదే నువ్వు చెప్పింది నిజం అనుకున్నాం, కూర్చున్నాం, ఇది అన్యాయం కదా.
హ్మ్.
మానవతా దృష్టితో వచ్చాం మేము. ఇక మనుషులు మనుషులు నరుకోవడం అంటే చిన్న విషయమా? ఆంధ్రదేశం అంతా రావణ కాష్టంలా రగులుతుందంటే చిన్న విషయమా? ఈ బాధలు భరించలేక ప్రజలు రాష్ట్రపతి పరి పరిపాలన అడుగుతున్నారు. వచ్చామంటే మీకు ఎవడైనా వస్తారు కదా, నిజమే, ఇది ఇలాగ విధ్వంసం జరగకూడదే, తర్వాత ఈ హత్యాకాండ కొనసాగకూడదే అనే ఆలోచనతో రావచ్చు.
హ్మ్.
దాంతో ఉంది, రాజకీయ నాయకులు మాట మార్చాలంటే నిమిషం.
Okay, thank you sir.
అది. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.